హలో ఎవ్రీవన్, ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక చక్కటి టిఫిన్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో మినప రొట్టెను తయారు చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టిఫిన్ అయితే అదిరిపోతుందండి. మరి ఎలా చేయాలో చూసేద్దామా? మరి నోటిలో వెన్నలా కరిగిపోయే టేస్ట్ అదిరిన మినపరొట్టెకి కావాల్సిన పదార్థాలు: ముందుగా ఒక గ్లాస్తో మినపప్పును తీసుకోవాలండి. మనం ఈవినింగ్ ఏ రోజైతే చేసుకుంటామో ఆ రోజు ఉదయం కానీ, లేదు అంటే ముందు రోజు రాత్రి కానీ ఇలా నానబెట్టుకోవాలండి. అప్పుడైతేనే పప్పు బాగా నాని మనం మిక్సీలో వేసినా గ్రైండర్లో వేసినా పప్పు ముద్ద అనేది చాలా స్మూత్గా వస్తుంది. దానివల్ల టిఫిన్ అదిరిపోతుంది. ఇలా ఒక గ్లాసుకి పప్పుని నేను నానబెట్టుకున్నాను. ఇప్పుడు అదే గ్లాసుతో వేరే బౌల్లో నేను రొట్టెకి ఇక్కడ ఇడ్లీ నూకను వాడుతున్నాను. ఇడ్లీ నూకను వాడేటప్పుడు ఒక గ్లాసు మినప్పప్పుకి 2 గ్లాసుల నూకను వేసుకుని నానబెట్టుకోవాలి. అదే వరి నూక అనుకోండి, ఒక గ్లాసు పప్పుకి ఒక గ్లాసు నూక మాత్రమే వేయాలి. ఇప్పుడు ఈ రెండింటిని నీటితో నానబెట్టి బాగా కలిపి మూత పెట్టుకొని పక్కన ఉంచేసుకోవాలి. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయటం వలన మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నేను ఉదయం నానబెట్టాను, సాయంత్రం సరికి బాగా నానిపోతుందనమాట. ఇప్పుడు వీటిని బాగా క్లీన్ చేసుకోవాలి. ఈ నూకలో కొంచెం స్మెల్ ఉంటుందండి. ఆ స్మెల్ పోయేంత వరకు అంటే 2-3 సార్లు క్లీన్ చేస్తే సరిపోతుంది. పప్పును కూడా అలానే చేయాలి. 2-3 సార్లు క్లీన్ చేసి మనం మిక్సీ చేసుకోవాలి. మిక్సీ కానీ గ్రైండర్ కానీ ఏదైనా చేసుకోవచ్చు. నేనైతే మిక్సీ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ పప్పు ముద్దలోని నూకనంతటిని వేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు వేయకుండా బాగా కలుపుకొని దీనిని నేను ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఉంచుతున్నానండి. ఇలా ఫ్రిడ్జ్లో ఉంచటం వలన ముద్ద అనేది చాలా స్మూత్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే మనం టిఫిన్ రెడీ చేసుకోకూడదు. కాసేపు ఆగి వేరే బౌల్లోకి మనకి టిఫిన్కి ఎంత సరిపడుతుందో అంత ముద్దను మాత్రమే తీసుకొని ఇప్పుడు అందులో ఉప్పును వేసుకొని బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. చాలామంది అనుకుంటారు కదా, మిక్సీలో వేస్తే పప్పు ముద్ద అనేది ఏ టిఫిన్ చేసినా చాలా గట్టిగా వస్తుంది అని. కానీ కాదండి. ఈసారి మీరు టిఫిన్ చేసేటప్పుడు నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేయండి. ఆ రోజు మీ ఇంట్లో టిఫిన్ అదిరిపోతుంది అంతే. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రొట్టె ముద్దను వేసుకొని మూత పెట్టుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోతుంది. ఒకసారి నేను చేసిన పద్ధతిలో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోతో మరెన్నో మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. నమస్తే, బాయ్.